ఎస్సీ వర్గీకరణ ప్రక్రియని కేవలం ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే ప్రారంభించడం దారుణమైన అంశమని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ తెలిపారు. ఏ రాష్ట్రంలో చేయని విధంగా ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే ఎస్సీ వర్గీకరణ కోసం కమిషన్ వేయడం సరైన విధానం కాదని తెలిపారు. ఈ మేరకు గుంటూరులో శుక్రవారం చింతామోహన్ మీడియాతో మాట్లాడారు. బ్రిటిష్ పాలకుల తరహాలో విభజించు పాలించు విధానాలు అమలవుతున్నాయని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా రాజధాని పేరుతో 60,000 కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కేవలం అమరావతి భజన చేయకుండా అన్ని ప్రాంతాలకి నిధులు వెచ్చించాలని డిమాండ్ చేశారు.
నేను అడుగుతున్నా, దళితులు మీకు చేసిన అన్యాయం ఏంటి? ఎందుకు వీళ్ళని విభజించి బలహీనం చేసి ఈ రిజర్వేషన్లు తీసేసేదానికి ప్రయత్నం చేస్తున్నావా అని నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని. మా ఊరు అయింది తిరుపతి, మేమందరం యూత్ కాంగ్రెస్ లో ఉన్నాం. మరి నువ్వు వచ్చి ముఖ్యమంత్రిగా వీళ్ళకి ఏదో సహాయం చేయకుండా వీళ్ళెందుకు ముద్దులో ఏలు పెడతావా చంద్రబాబు నాయుడు అని నేను సూటిగా అడుగుతున్నా. మరి నేను ఖండిస్తున్నా ఏకసభ్య కమిషన్ తప్పు, ఇది చంద్రబాబు నాయుడు చేసింది, ఇది తప్పు, వెంటనే విరమించుకోవాలని నేను డిమాండ్ చేస్తూ, రెండో విషయం, రాజధాని గుంటూరు తీసుకొచ్చారు. అసలు ఈ రాజధాని అనేది తిరుపతిలో ఉండాలని ఆ రోజు తరిమెల నాగిరెడ్డి కమ్యూనిస్టు లీడర్ చెప్పాడు, వినలేదు జవహర్లాల్ నెహ్రూ. ఈ జిల్లా నుంచి ఉన్న ఎన్జి రంగా కూడా చెప్పాడు తిరుపతిని రాజధాని చేయండి అని అంటే సంజీవ్ రెడ్డి పాపం కర్నూలుకు తీసుకెళ్లాడు, కర్నూలు నుంచి హైదరాబాద్ తీసుకెళ్లాడు, హైదరాబాద్ నుంచి గుంటూరు తీసుకొచ్చారు. మాకేమో సంతోషం, తీసుకురావడం సంతోషం, మంచిది, చేయండి. మరి రాయలసీమ వాళ్ళు ఏమనుకుంటున్నారు అని ఎప్పుడైనా ఆలోచించారా చంద్రబాబు నాయుడు గారు అని నేను సూటిగా అడుగుతున్నా. నేను ఈ మధ్య కర్నూలుకి వెళ్ళా, కర్నూలులో బెంచ్ ఇస్తా అన్నా అంట. ఆ బెంచ్ నేను తీసి ఇచ్చాను మదురైకి 92లో జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. నన్ను అడిగితే పివి నరసింహారావు చెప్పి మదురై కోర్టులు అది ఏంది, దానివల్ల ఏం ప్రయోజనం? కర్నూలు, కడప, అనంతపూరు, చిత్తూరు, నెల్లూరు, ఒంగోలు జిల్లాలో అభివృద్ధి లేదు. ఈరోజు 10 జిల్లాలు ఉన్నాయి, 26 జిల్లాల్లో నువ్వు 60,000 కోట్ల రూపాయలు రాజధాని నగరం కట్టేదానికి తీసుకొస్తున్నావు. 11,000 కోట్ల రూపాయలు తీసుకొని వచ్చావు, హడ్కో నుంచి తీసుకొస్తున్నావు. 9% ఇంట్రెస్ట్ తో 15 సంవత్సరాల్లో తిరిగి ఇచ్చేటట్టుగా 3 నెలలకు ఒక్కసారి అసల్లో కొంత